గుమగుమలాడే గోంగూర పల్లీల కర్రీ రెడీ అయిపోయిందండి. గోంగూర కర్రీకి కావలసిన పదార్థాలు ఏటేటో చూసేద్దామండి. ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం. అలాగే పల్లీలు అండి. ఈ పల్లీలు మనం వేపేసిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి 2, ఒక టమాటా, ఒక 5 చిన్న ఉల్లిపాయలు, కాస్త జీలకర్ర, అంటే ఒక స్పూన్ జీలకర్ర. పదండి, ఇంకెందుకు ఆలస్యం, వంట స్టార్ట్ చేద్దాం. గోంగూరని ఇలా ఉడకబెట్టేసుకోవాలండి. ఇలా ఉడికిన గోంగూరని మిక్సీలో వేసి రుబ్బేసుకోవాలి. ఈ గోంగూర ఉడకబెట్టిన వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ ఎక్కడ వేస్ట్ అవ్వదండి. ఇది మన పూజ దగ్గర సామాన్లు గట్రా తోముకుంటే తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాయండి. ఇది ఒక చిన్న చిట్కా మాత్రమే. పల్లీలు వేసుకొని వేపుకోవాలండి, ఆయిల్ వేయకుండా. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపగుళ్ళు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఎండుమిరగాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకుందామండి. మరీ మెత్తగా రుబ్బుకో అవసరం లేదండి, ఇలా కచ్చా పెచ్చా రుబ్బుకుంటే సరిపోతుంది.
గోంగూర పుల్లగానే ఉంటుందండి. ఈ చింతపండు పులుపు కూడా కాస్త పులుపు తగిలితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికింది కదండి. ఇప్పుడు మనం యాలకులు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఈ పొడిని వేసేసుకోవాలి. ఈ పొడి కూడా కచ్చపిచ్చగానే ఉండాలండి, మరీ మెత్తగా ఉండకూడదు. మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. గుమగుమలాడే గోంగూర పల్లీల కర్రీ రెడీ అయిపోయిందండి. చూశారు కదా కర్రీ. ఈ కర్రీ చాలా సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అదిరిపోద్ది. మన ఛానల్ ఎంతసేపు మీరు చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.